Welcome to A K T V news. నిజం నిప్పులాంటి.
అనంతపురం జిల్లా నివాభుపా హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్
కార్యాలయం నందు ఉన్నాము. AP, T P, T N, Andhra Pradesh, Telangana, Tamil Nadu రాష్ట్రాలకు రివిజనల్ మేనేజర్ దుర్గాప్రసాద్ వారి దగ్గర ఉన్నాము. నమస్తే సార్.
నమస్తే అండి.
భారతదేశంలో ప్రజలకు శుభవార్త. ఎందుకంటే ఇన్సూరెన్స్ చేసుకున్న వారికి జిఎస్టి లేకుండా చట్టసభలలో తీర్మానం చేసిన
బీజేపీ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ వారికి ప్రజల నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, కొత్త policy reassure three O policy వల్ల ప్రజలకు కలుగు లాభాల గురించి
తెలపండి సార్. మరొక సందేశం సార్.
రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులకు reassure three point O policy ఏ విధంగా ఆరోగ్య పరిస్థితి, ఈ నూట నలభై ఐదు రోగాలకు డైలీ ఏ విధంగా డబ్బులు క్లెయిమ్ వస్తాయి?
ఉదాహరణకి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళందరూ కూడా హెల్త్ పాలసీ తీసుకోవడానికి ఏదైనా అయితే, కాకపోతే సీనియర్ ఏదైనా అయితే ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో.
వర్తిస్తారు.
అదే సీనియర్ సిటిజన్స్ అయితే వాళ్ళ వయసు పెరిగి ఉంటుంది. ఆ పెరగడంలో కూడా ఏ బీపీఓ, డయాబెటీసో, థైరాయిడో ఏదైనా కొన్ని జబ్బులు ఉన్నట్లు ఉంటాయి. మనం ఇలాంటి జబ్బు ఇలాంటి జబ్బులు ఉన్నటువంటి వ్యక్తులకి మరియు అందులో సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళకి ఈ జబ్బుల్ని మనం పరిగణలోకి తీసుకొని ఈ యొక్క జబ్బులకి పాలసీ తీసుకున్న మొదటి రోజు నుంచే క్లెయిమ్ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా సీనియర్ సిటిజన్స్కి ఈ యొక్క రకాలైనటువంటి రోగాలకు సంబంధించిన ట్రీట్మెంట్కి మనం క్లెయిమ్ డే వన్ నుంచి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఈ పాలసీ అందుబాటులో ఉన్నది.
ఉద్యోగస్తులు డ్యూటీలో ఉన్న వారి పరిస్థితి ఏం సార్?
ఉద్యోగస్తులు అనేటప్పటికీ ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు, ప్రైవేట్ రంగ ఉద్యోగ సంస్థ ఉద్యోగస్తులు రెండు రకాలుగా ఉంటారు. కాకపోతే ఉద్యోగస్తులకు అయినా సరే ఉద్యోగం చేస్తున్నంత కాలమే, ఆ కంపెనీ పనిచేస్తున్నంత కాలం వరకే ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది కొంత మోతాదులో ఇవ్వడం జరుగుతుంది. పెరుగుతున్నటువంటి ఖర్చుల విధానం ప్రకారము ఉద్యోగస్తులైనా ఇంకా లేక వేరే బిజినెస్ పీపుల్ అయినా సరే హెల్త్ ఇన్సూరెన్స్ని సపరేట్గా తీసుకోవడం వల్ల ఎక్కువ కవరేజీ ఉంటుంది. ఇప్పుడు రీఅష్యూర్ త్రీ పాయింట్ ఓలో అన్లిమిటెడ్ అనేటువంటి ఒక పథకం ప్రవేశపెట్టడం ద్వారా ఏ ఉద్యోగస్తులైనా, అది గవర్నమెంట్ అయినా లేక ప్రైవేట్ ఉద్యోగస్తులైనా తీసుకోవడం వల్ల రాబోయే రోజుల్లో పెరుగుతున్న ఆసుపత్రి ట్రీట్మెంట్ ఖర్చులకి సమాంతరంగా ఈ యొక్క పాలసీ పరిమితి లేకుండా క్లెయిమ్ ఇవ్వడం వల్ల ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఏ ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా ఈ పాలసీ తీసుకోవడం అండ్ ఆరోగ్య బీమా ఉండడం చాలా అవసరం.
సాధారణంగా ఏమైనా ఐదు వ్యాధులకు ఏవి ఇన్సూరెన్స్లలో తెలపాలి?
సాధారణంగా వయసుతో పాటు అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఈ రోజుల్లో వయసుతో తేడా లేకుండా కొన్ని అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి. అందులో మొట్టమొదటిగా బీపీ లేదా షుగరు అనగా డయాబెటీస్, అదేవిధంగానే థైరాయిడ్, ఆస్తమా అని ఇలా మోకాళ్ళ నొప్పులని ఇలాంటివి ఈ కొన్ని రకాల ఇలాంటివంటి జబ్బులు ఈ రోజుల్లో వయసులో ఉన్న వాళ్ళకైనా వయసు ఎక్కువైపోయిన వాళ్ళకైనా సర్వసాధారణంగా ఉంటున్నాయి. ఇలాంటివన్నీ నివాభూపా దాంట్లో కవరేజీతో పాలసీ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ పాలసీ తీసుకున్న వాళ్ళకి క్లెయిమ్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉపయోగపడుతుంది.
పాలసీదారులు ఏజెంటు ద్వారా వెళితే ఏమి లాభాలు? ఆన్లైన్ చేసుకున్న వారికి ఏ విధంగా లాభాలు కలుగుతుంది తెలపండి సార్.
ఒక కస్టమర్ పాలసీ అనేది ఆన్లైన్లో తీసుకున్నా లేక సదరు ఏజెంట్ ద్వారా ఊర్లో కళ్ళ ముందు కనబడుతున్నటువంటి ఒక ఇన్సూరెన్స్ అడ్వైజరు ఏజెంట్ ద్వారా తీసుకోవడం వల్ల పాలసీ బెనిఫిట్స్లో ఎలాంటి మార్పు ఉండదు. కానీ ఒక అడ్వైజర్ మన కళ్ళ ముందు కనపడుతున్న వ్యక్తి ద్వారా పాలసీ తీసుకుంటే రేపు సర్వీస్కి అవసరానికి అడి పిలిచి దాంట్లో ఉన్న ఏదైనా అవసరం సంబంధించిన విషయాలు కానీ, తర్వాత క్లెయిమ్ వచ్చినప్పుడు దగ్గరుండి మనిషి కంపెనీతో మాట్లాడి దగ్గరుండి సర్వీసు సపోర్ట్ ఇవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల ఈరోజు ఆన్లైన్లో ఇచ్చినటువంటి వ్యక్తి ఈరోజు ఉంటాడు, రేపు ఆ వ్యక్తి ఉండొచ్చు ఉండకపోవచ్చు. కానీ ఒక ఏజెంట్ మీ ఊరిలో ఉన్నటువంటి ఏజెంట్ అడ్వైజర్ ద్వారా పాలసీ తీసుకుంటే ఆ వ్యక్తి మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాడు. అవసరమైనప్పుడు తగిన సహాయం పాలసీ తీసుకున్నందుకు సహాయం చేస్తారు. తద్వారా మీరు ఆన్లైన్లో తీసుకోవడం కంటే కూడా ఒక తెలిసిన వ్యక్తిగా ఒక ఏజెంట్ ద్వారా తీసుకోవడం ఉత్తమం.
Thank you sir, మాకు వివరాలు తెలిపినందుకు.
thanks అండి.